ఏడుందో ఆ అమ్మ వస్తుందిలే. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. శ్వాసకు శ్వాస ఆడదే నిన్నే చేరుకోనిదే, గుండెకు సందడుండదే నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవో ఎవరి నడగాలి. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. నీలాల కను పాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది. అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలుగే తన రూపం చూపాలి. రెప్పల వెనక ప్రతి స్వప్నం కలలొలికిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కలనిదురిస్తుంది. ఆ కలలు జాడ కళ్ళనెవరి నడగాలి. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. ఆ ఆ ఆ ఆ. పాదాలను నడిపించే ప్రాణాల రూపేది, ఊహల్ని కదిలించే భావాల ఉనికేది. ఎన్నెల గారమా జాబిల్లిని చేర్చుమా, కోయిల గానమా నీ గూటిని చూపుమా. ఏ నిమిషంలో నీ రాగం ఆమది తాకింది, తనలో నన్నే కరిగించి ఆ రాగం ఎప్పుడు నాకు ఎదురు పడుతుంది. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. ఆ, ఆ, ఆ. అమ్మా రాంబాయి దేవి.
వాయ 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 రాయ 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 ఇనవా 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 ఏందే నీ గొడవ, మరి నీతో చైనా మరణా సంజానయ్యక నిన్నే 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 నిన్నే.
బాబు ఎవరు బాబు నీవు?
నీ మంత్రి మో
మా మంత్రికి ఇట్లా విచిత్రమైన కురులు లేవు కదా బాబు, ఎందుకు మార్చావు?
హెయిర్ స్టైల్ మార్చినాలే. మా ఊర్లో సర్పంచ్ చెప్పినాడు, రేపు నెల కలర్ కలర్ ఎంటుకలు ఉంటే తొమ్మిది వేల నాలుగు నూరులు అంటే పింఛను. పింఛను తీసుకుని మళ్ళీ ఆడ పెట్టేసేది.
ఇప్పుడు బాగున్నది బాబు.
అవునమ్మా.
ముందుగా సభ మందిరముకు చేరి వచ్చి ఉన్నాము.
కనుక
అలాగే నేను వచ్చినటువంటి వృత్తాంతము తెలిసి ఉన్నదా బాబు?
ఎంత మాత్రం తెలియదమ్మా.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాఘవ.
ఓహా రామయ్య రామ రామ రఘురామ
అమ్మ హరియ రామ జయ రామయ్య రామ హచ్చత గుణ రామ రాఘవ.
హరియ రామ జయ రామయ్య రామ అచ్యుత గుణరామ రాజా.
అమ్మ చూడనొచ్చిన సభవారికి దండమున్నదేమో స్వామి.
చూడనొచ్చిన
అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండమున్నదేమో స్వామి.
ఏయ్ ఆహా తల్లిదండ్రుల పాదముల కోదండముండదయ్యా మంత్రి.
మా చదువులే నిలిపిన గురువులయ్యకు దండమున్నదేమో స్వామి.
మాకు చదువుల నేర్పిన
అమ్మ హాకసవేనమ్మ నీకు చాలా పదివేలు దండమమ్మ తల్లి.
ఆకాశివేణి నీకు చాలా పదివేలు దండమమ్మ తల్లి.
అమ్మ భూదేవి తల్లి నీకు చాలా పదివేలు దండ. బాబు ఆ సాక్షాత్ నమస్కారం చేసి ఉన్నావు.
భక్తి
అలాగనే నేను వచ్చినట్టు వృత్తాంతం తెలిసి ఉన్నదా బాబు?
టీ తాగదమ్మా.
సరే బాబు. భారత వీరకుమార వివరము తెలిపేదా నేను, నేను చక్కగాను వివరం పొదలపేదా మంత్రి శేఖరుడా నేను. మాది దక్షిణ దేశము రామజంజి కోట రాజ్యమే లేదాము మేము. మాది మూడు కొండలకు నడుమనున్నది ముఖ్యమైన కోట మాది.
మాది నాలుగు కొండలకు నడుమునున్నది నయము జంజి కోట మాది. ఆ ఏడు కొండలకు నడుమనున్నది వెచ్చైన కోట మాది. బాబు మంత్రిశేఖర, దక్షిణ దేశం వెళుతున్నది రామజంజి కోట. మూడు కొండలకు నడమన ఉన్నది ముఖ్యమైన కోట.
కోట.
నాలుగు కొండలకు నడమన నయ్యమైన కోట.
సరే
ఏడు కొండలకు నడమని వెండిజంజి కోట.
సరే తల్లి.
ఎల్లవేళలా రణం రణం అంటుంది మంత్రి మా రామజంజి కోట.
ఆహా, అవునమ్మగారు.
అటువంటి రామజంజి కోటను వేలుతున్నది ఎవరని తెలుసున్నదా బాబు?
తెలియదమ్మా.
భూపతి రాజు భూదేవమ్మ హత్త మామలేగా నాకు.
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామ లేరా నాకు.
ఆ భూపతి రాజు కొడుకులున్నారే రామరాజులేగా వాళ్ళు. భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలు.
ఆహా,
ఆ భూపతి రాజు కుమారుడైనటువంటి రామరాజులు తెలిసి ఉన్నదా?
ఎంత మాత్రం తెలియదమ్మా.
సూర్యచంద్రరాజు ధరణి చంద్రరాజు హండల దమ్ములుగా వాళ్ళు.
సూర్య రాజు ధరణి రాజు అన్నల దమ్ములు రావాళ్ళు.
ఆ సూర్యచంద్రరాజు పేరు చెప్పిన సుక్కలు రాలేదుగా మంత్రి.
అట్లా సూర్యచంద్రరాజు పేరు చెప్పితే సుక్కల రాలేది రా మంత్రి.
ధరణి చంద్రరాజు పేరు చెప్పిన దండయ కదిలేదుగా బాబు.
అట్లా ధరణి రాజు పేరు చెప్పితే దండే గదిలే.
ఆ ఇటువంటి పారకము చేత వాళ్ళు పుట్టినారే బాబు.
ఓ
బాబు మంత్రిశేఖర, సూర్యచంద్రరాజు ధరణిచంద్రరాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు.
అమ్మా, అవునమ్మా.
నా భర్త అయినటువంటి సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలెల్లా జల జలారాలును.
చెప్పగా అవునమ్మా.
మరిది అయిన ధరణిచంద్రరాజు పేరు చెప్పినా దండంతో ఒక్కసారి కదిలి వచ్చెదరు బాబు.
చెప్పినా అవునమ్మా. మా ఆకలి అవుతుందమ్మా.
ఇప్పుడా బాబు?
సరే.
ఇక రాంబాయిదేవి నేను, లక్ష్మీదేవి నా చెల్లెలు. ఇక నా వృత్తాంతమంతా తెలిపి ఉన్నాను.
అవునమ్మా.
ఇప్పుడు ఈ సభ మందిరానికి ఎవరు పిలిపించారు బాబు?
ఈ యొక్క సభారాష్ట్రములకు నీ ప్రాణనాథుడు సూర్యసింగరాజు పిల్లంపాడమ్మా.
ప్రాణేశ్వర వద్దకు వెళ్లే ముందుగా చాలా వేడికంతంతో పదము బాబు.
అలానమ్మా.
తాను ఉండే తాను మాల విడిసేదా రాంబాయి దేవి నేను, రాంబాయి దేవి నేను నిన్న రెండు మూడు ఐదాముడొచ్చేదా రాంబాయి దేవి నేను. అట్ట శంకర వర్ణము ఏటికొచ్చేనే రాంబాయి దేవి నేను. నిన్న ఏ నీరు పన్నీరు జలకమాడేదా రాంబాయి దేవి నేను నిన్న చుక్కల మండల సీరగట్టేదా రాంబాయి దేవి నేను. చంద్రకాంతుల రవికి తొడిగేదా రాంబాయి దేవి నేను. బాబు, ఈ శంకరాభరణం మీదకి చేరవచ్చి తలంటి తల స్నానం చేసి చుక్కల మండలం చీరగట్టి చంద్రకాంత రవికి తొడిగి ఇక ఈ ప ఈ శంకరాభరణం ఏరి విడిసి మా ఇంటిలో దేవుడైనటువంటి పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి ఆ తర్వాత వెళదాం బాబు.
అవునమ్మా. సరే సరే. ఆ, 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 అలాగనప్పా అలాగనే.
శంకరాభరణము ఏరి విడిసేనే రాంబాయి దేవి నేను.
శంకరాభరణము.
నేను ఒకటి రెండు మూడు మడలేదా రాంబాయ దేవి నేను.